అనగనగా ఒక అడవిలో ఎంతో కాలంగా ఒక కప్ప జీవిస్తూ ఉంటుంది. అదే అడవిలో ఒక అందమైన కొలను ఉంటుంది. ఆ కొలను ఒడ్డున ఒక హంస నివసిస్తూ ఉండేది. హంస ఆ కొలనులో ప్రతిరోజు హాయిగా సేద తీరుతూ ఉండేది. ఒకరోజు కప్ప
నేను ఒంటరిగా ఉన్నాను. ఈ ఒంటరి జీవనం నాకు అస్సలు నచ్చటం లేదు. నేను ఒక స్నేహితుడిని వెతుక్కుంటాను.
అనుకుంటూ ఆ అడవిలో నడక ప్రారంభించింది. అలా నడుస్తూ నడుస్తూ ఆ కప్ప కొలను వద్ద నివసిస్తున్న హంస వద్దకు వస్తుంది.
ఇదిగో ఇక్కడ హంసమిత్రుడున్నాడు. తనతో స్నేహం చేస్తే నేను ప్రతిరోజు తనతో ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకోవచ్చు అని తన మనసులో అనుకొని, ఇదిగో హంస, నాకు నీతో స్నేహం చేయాలని ఉంది. ఒక్కదానినే ఉంటే నాకు అస్సలు కాలక్షేపం అవ్వడం లేదు. నీవు ఇక్కడ ఒంటరిగానే ఉన్నట్లున్నావు. మన ఇద్దరం స్నేహం చేస్తే రోజంతా కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఈ సరస్సులో ఆడుకోవచ్చు. ఒప్పుకో హంస.
అని అంటుంది. దానికి హంస
అలాగే కప్ప, నాకు ఈ అడవిలో స్నేహితులెవ్వరూ లేరు. మనం స్నేహితులం అవుదాం.
అని ఒప్పుకుంటుంది. ఇక ఆ రోజు నుండి హంస మరియు కప్ప ప్రతిరోజు కలుస్తూ ఎన్నెన్నో కబుర్లు చెప్పుకుంటూ ఆ కొలనులో సేద తీరుతూ హాయిగా కాలాన్ని గడుపుతున్నాయి. అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు కప్ప కొలనులోని తామరాకుపై కూర్చొని ఉంది. హంస కొలను ఒడ్డున ఉండి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాయి. ఈలోగా ఎక్కడి నుండో ఒక వేటగాడు వచ్చి హఠాత్తుగా హంస మీదకు వల విసిరాడు. ఆ వలలో చిక్కిన హంస విలవిల్లాడు
మిత్రమా, నన్ను కాపాడు, మిత్రమా, మిత్రమా.
అంటూ అరుస్తూ ఉంది. అది చూసిన కప్పకు ఏం చేయాలో తోచడం లేదు.
ఓ వేటగాడా, దయచేసి నా మిత్రుని విడిచిపెట్టు, నీకు పుణ్యం ఉంటుంది.
అని ప్రాధేయపడింది. దానికి వేటగాడు
ఆ, నేను వల వేసింది వదిలేయడానికి కాదు. దీన్ని అమ్మితే నాకు బోలెడు డబ్బొస్తుంది. నేనెలా విడిచిపెడతాను?
అని అన్నాడు. అప్పుడు కప్ప
నీకు కావాల్సింది డబ్బే కదా, ఒక్క నిమిషం ఆగు.
అనుకుంటూ కప్ప వెంటనే నీటిలో మునిగి కొద్దిసేపట్లో ముత్యంతో బయటికి వచ్చింది.
ఇదిగో దీన్ని తీసుకొని నా స్నేహితురాల్ని విడిచి
పెట్టు అని చెప్పింది. ఆ ముత్యాన్ని చూసిన వేటగాడు సంతోషంతో
అబ్బా ముత్యం, దీనివల్ల నాకు చాలా డబ్బొస్తుంది.
అని అనుకొని
అలాగే నేను హంసను విడిచిపెట్టేస్తాను.
అని చెప్తూ ముత్యాన్ని తీసుకొని హంసను వదిలేశాడు. ఆ ముత్యాన్ని తీసుకొని వేటగాడు సంతోషంగా ఇంటికి వెళ్ళి
ఇదిగో భాగ్యం, ఈరోజు నేనేం తీసుకొచ్చానో చూడు
అంటూ తాను తెచ్చిన ముత్యాన్ని చూపించాడు. భాగ్యం దాన్ని చూసి
అబ్బా, ముత్యం ఎక్కడిదండి?
అని అడిగింది. అప్పుడు వేటగాడు
ఈరోజు అడవికి వేటకెళ్ళాను. అక్కడ హంసకు వల వేశాను.
దాన్ని చూసిన హంస స్నేహితురాలు కప్ప హంసను విడిచిపెడితే ముత్యం ఇస్తాను అని చెప్పింది. నేను హంసను విడిచిపెట్టగానే ఈ ముత్యాన్ని నాకిచ్చింది.
అవునా? అలా అయితే ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ముత్యాలు ఉండి ఉంటాయి. మీరేమో ఈ ఒక్క ముత్యాన్నే తెచ్చారు. వెంటనే వెళ్ళి ఆ కప్ప దగ్గర ఉన్న ముత్యాలన్నీ తీసుకుని రండి.
అని చెప్పింది.
అవునవును, ఈ ఆలోచన నాకు అప్పుడే వచ్చి ఉంటే బాగుండేది. ఈ ముత్యాన్ని చూసిన సంతోషంలో నాకు ఏమీ తోచలేదు. వెంటనే వెళ్ళి కప్ప దగ్గర ఉన్న ముత్యాలన్నీ తీసుకొని వచ్చేస్తాను.
అని చెప్పి అత్యాశతో మళ్ళీ అడవికి బయలుదేరాడు. మళ్ళీ ఆ కొలను దగ్గరకు వచ్చి కప్పతో
ఏ కప్ప, మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చేయి, లేకపోతే నీ స్నేహితురాలు హంసను తీసుకొని వెళ్ళిపోతా.
అని బెదిరించాడు. అది విన్న కప్ప
అయ్యో వద్దు వద్దు, నా స్నేహితురాల్ని ఏమీ అనొద్దు. నీవడిగినట్లే ముత్యాలన్నీ నీకిచ్చేస్తాను. ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం నాకివ్వు. అది చూసి అచ్చం అలాంటి ముత్యాలనే తీసుకుని వస్తాను.
అని అడిగింది. దాంతో వేటగాడు కప్పను నమ్మి
ఇదిగో తీసుకో, కొలనులో ఉన్న ముత్యాలన్నీ తీసుకొని రావాలి, సరేనా?
అంటూ కప్పకు ముత్యాన్ని ఇచ్చాడు.
అలాగే.
అంటూ కప్ప ఆ ముత్యాన్ని తీసుకొని కొలను లోపలికి పారిపోయింది. పోతూ పోతూ
నా స్నేహితురాలు ఎప్పుడో జాగ్రత్తగా సురక్షితమైన ప్రదేశంలో దాక్కొని ఉంది. ఇక మేం నీకు దొరకం. నీ అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు. అనుభవించు వెర్రివాడ.
అని అరుస్తూ వెళ్ళింది. అది విన్న వేటగాడు
అయ్యో, ఇంత పని చేశాను. ఆ ఒక్క ముత్యంతో కాసిన్ని డబ్బులైనా వచ్చేవి. అత్యాశకు పోయి అది పోగొట్టుకున్నాను.
అని బాధపడుతూ తిరిగి ఇంటికి వెళ్ళాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, అత్యాశ మన చేతిలో ఉన్న దానిని కూడా కోల్పోయేలా చేస్తుంది. తృప్తితో న్యాయంగా జీవించడం మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా ఈ కథలోని కప్పలాగా నిజమైన స్నేహితుడు అవసరమైన సమయంలో తోడుగా నిలుస్తాడు. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే shivamruth moral stories YouTube ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయటం వల్ల మా స్టోరీస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మరియు కామెంట్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది.